ఒక్క నిమిషం.
తర్వాత తీసుకుంటాను.
పట్టుకోనా? ఇంకోటి ఒకటి తిప్పండి మీరు. అట్లా తిప్ప.
ఇంకోటి.
ఒకటి ఒకటి. అశోక్ ఇన్వాల్వ్ అయినాడా దీంట్లో?
తెలియదు సార్.
అశోక్ అంటే అతనే.
లాక్కొచ్చినారు, మాకు తెలియదు. ఇది మా ఇద్దరి మధ్య
అక్క బాగా మాట్లాడింది.
మంచితనమే అదే చేతగానితనంగా తీసుకున్నారు సార్.
అంత మంచితనం ఉంటే ఎట్లయ్యా? మళ్ళా అంత ఆస్తి సంపాదించుకుంటావు మళ్ళా.
వాళ్ళ ఇచ్చిండేటివి ఒక్కోసారి ఒక్కో లెక్కాచారాలు ఇస్తున్నారు కదండి, అవి ఇవి.
మార్చు, వేరే పేపర్ మార్చు. అంతా ఒకటేనా? వేరే వేరే.
ఒరిజినల్గా ఇవి, కానీ వాళ్ళు ఇంకో పెద్ద బుక్ తెచ్చిచ్చారు సార్.
మార్చు.
అవన్నీ ఒరిజినల్గా ఇవ్వాల్సినవి ఇవి సార్.
మార్చు. రమ్మని అన్నయ్యను. యాభై కొద్ది కదా, ఇలా వద్దు కదా.
వద్దు, నీకు అన్ని మేము తీసుకుని తీసుకుని ఒకటి.
దాని కాదు. ఓ, ఆట పంపనా?
ఏం జరిగింది విషయం అంతా తెలుసు కదా నీకు.
ఒక్క నిమిషం, తీసుకోండి, డాక్యుమెంట్ తీసుకోండి.
మార్టిగేజ్ ఎంత
ఇంకోటి చెప్పు.
నో, అది కాదు ప్రకాష్ అన్న, ఫస్ట్ నీ పేరు చెప్పి ఎందుకు?
అది మళ్ళీ అమ్మ, మైక్ మైక్.
పేరు మీద ప్రామిసరీ నోటు, చెక్కులు ఆయన దగ్గరే ఉన్నాయి. మేము అమ్మింటే అవన్నీ మాకు
పెట్టు నీ లాస్ట్ ఉంటే. ఓకేనా?
పెట్టింది మెయిన్.
నీ పేరు అది చెప్పాను.
ఓకే. నా పేరు ప్రదీప్.
పెట్టు.
నిన్న జరిగిన సాయినగర్ 6వ క్రాస్ ఇష్యూ పేపర్లో వచ్చినది.
డౌన్ చేయండి కొద్దిగా.
దానికి సంబంధించిన ఓనర్ని నేనే.
లోగల్ డౌన్ చేయండి కొద్దిగా.
బోనాల సునీత, బోనాల సుమయ అనే ఆయమ ఆ ప్రాపర్టీని కొన్నానని డాక్యుమెంట్స్ చూపిస్తుంది. నేను వాళ్ళకి ఆ ప్రాపర్టీని అమ్మలేదు. ఆ ఇష్యూ కోర్టులో నడుస్తుంది. వాళ్ళు ఆ విషయం పైన కోర్టులో నడుస్తుంది కాబట్టి అది కోర్టు చూసుకుంటుంది. వాళ్ళు మరి ఎందుకు ప్రెస్ మీట్ పెట్టారో మాకు తెలీదు.
ఏ డిస్ప్లే
మళ్ళా వాళ్ళు ఏదో పొలిటికల్ పీపుల్స్, వాళ్ళు పొలిటికల్ పేర్లు అన్నీ వాడినారు. వాళ్ళకి మాకు ఏం సంబంధం లేదు.
లోగో కొద్దిగా తిప్పు కదా.
వాళ్ళు ఎవరు కూడా ఇంతవరకు మేము చూడలేదు. ఆ ఇష్యూ, ఆ ప్రాపర్టీ ఇష్యూ అంతా కోర్టులో నడుస్తుంది.
లోగో కొద్దిగా బాలే
దానికి కావాలంటే కోర్టు కేసుకి కోర్టులో నడుస్తున్న పేపర్లన్నీ మా దగ్గర ఉన్నాయి.
ఈ పక్క తిప్పు. ఓకే.
అవి కోర్టే చూసుకుంటుంది అని నేను తెలియజేసుకుంటున్నాను. వాళ్ళకి నేను అంటూ ప్రాపర్టీ అంటూ అమ్మినానని వాళ్ళు చెప్తున్నారు కాబట్టి అది ప్రాపర్టీ వాళ్ళకి నేను అమ్మింది లేదు. వాళ్ళకి మాకు ఫైనాన్షియల్ డీల్స్ జరుగుతున్నాయి. ఆ విషయంగా కోర్టులో నడుస్తున్నాయి అని మేము మీకు ఈ ప్రెస్ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాము.
అసలు కదా, డబుల్ రిజిస్ట్రేషనా, సింగిల్ రిజిస్ట్రేషనా?
డబుల్ రిజిస్ట్రేషన్ గురించి మీ లోన్ కాదు, సింగిల్ రిజిస్ట్రేషన్. ఆ విషయం అంతా కోర్టులో నడుస్తుంది. కోర్టుకి మేము ఫైల్ చేశాము. వాళ్ళు వీరు కోర్టులో నడుస్తుంది. ఆ కోర్టు చూసుకుంటుంది.
కాదు, మీరు డబ్బులు ఎందుకు ఆయనతో అప్పు చేశారా మీరు?
ఏం లేదండి, వాళ్ళకి మాకు ఫైనాన్షియల్ డీల్స్ ఉన్నాయి, అప్పులు ఏమి లేవు. వాళ్ళకి మాకు ఫైనాన్షియల్ డీల్స్ ఉన్నాయి. అవి మేము కోర్టులో మాకి వాళ్ళకి కొంచెం తేడా వచ్చింది. వాళ్ళు కూడా కోర్టు కేసు వేసినారు. మేము ఆ కోర్టులో చూసుకుంటున్నాం. ఆ విషయాలన్నీ మేము కోర్టులోనే చూసుకుంటాము.
నువ్వు ఎందుకు ఆయనకి రిజిస్ట్రేషన్ చేయించావంట కదా, ఎందుకు చేయించారు వాళ్ళకి మీరు?
ఆ రిజిస్ట్రేషన్ కాన్సెప్ట్, ఆ రిజిస్ట్రేషన్ అవన్నీ మేము వాళ్ళ దగ్గర చేయించలేదు. ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసినామని వాళ్ళు చెప్తున్నారు. మేము వాళ్ళకి ఏం ఆ రిజిస్ట్రేషన్ ఏం చేయలేదు. వాళ్ళు ఆ విషయంగా మేము మార్టిగేజ్ చేసుకోమని చెప్పేసినాం. అంతేగాని రిజిస్ట్రేషన్ ఏం లేదు. ఆ రిజిస్ట్రేషన్గా అది మళ్ళీ నా పేరు పైన డబ్బులు ఇచ్చేసి నా పేరు పైన చేయమని చెప్తా అంటే వాళ్ళు రావట్లేదు. ఆ విషయంగానే మేము పర్సనల్గా అది మా వ్యక్తిగత విషయము. నేను కోర్టులో వేసుకున్నాను. అది కోర్టులో చూసుకుంటాను. అంతేగాని వాళ్ళు మీడియాకి ఎందుకు వచ్చారో నాకు కూడా తెలియదు. మీడియాకి వచ్చేసి ఇది పబ్లిక్ ఇష్యూ చేస్తున్నారు, ఇది పర్సనల్ ఇష్యూ, పబ్లిక్ వాళ్ళకి పెట్టి ఇదంతా పబ్లిక్ ఇష్యూ చేస్తున్నారు. ఇది చెప్పండి.
దీంట్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళకి సంబంధించి తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు అంటున్నారు, నిజమేనా?
నిజం కాదు, నిజం కాదు.
రాజకీయ నాయకులు ఉన్నారు అంటున్నారు.
వాళ్ళు ఎవరు కూడా మాకు తెలియదు, ఎవరు లేరు. ఇది పబ్లిక్ కోర్టులో నడుస్తున్న విషయానికి వాళ్ళకి ఏం సంబంధం ఉంటుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్
నీకు ఎమ్మెల్యే బామర్ది అశోక్ ఫ్రెండ్ ఏమన్నా?
ఎవరు కాదండి, వాళ్ళ పేర్లు నేను ఇప్పుడే ఫస్ట్ వింటున్నాను. ఆ మీడియాలో వాళ్ళ ఆమె చెప్పింది వాళ్ళ పేర్లన్నీ అవన్నీ మాకేం సంబంధం లేదు. వాళ్ళు ఇంతవరకు మేము చూడలేదు, ఇంతవరకు కలిసింది కూడా లేదు.
మరి ఎమ్మెల్యే బామర్ది పేరు ఎందుకు చెప్తున్నారు? ఎమ్మెల్యే వాళ్ళు
వాళ్ళనే అడగాలండి. ఆ విషయాలు మాకు చెప్తున్నా కదా, మేము ఇంతవరకు వాళ్ళని కలిసింది లేదు, వాళ్ళు ఎవరు కూడా మాకు తెలియదు.
కాదు, ఇప్పుడు మీ పేరు, మీ ఇల్లు, అది డోర్ నెంబర్ ఎంత, మీరు ఎందుకు ఎంత మార్టిగేజ్ ఎంతకు పెట్టినావు, ఎప్పుడు పెట్టినావు, అవన్నీ అలా ఊరికి కోర్టులో ఉంది కోర్టులో ఉంది అంటే సబ్జెక్ట్ ఏం తెలుస్తుంది?
చెప్పండి. మాటి
మీ పేరు, మీ సాయినగర్లో ఎక్కడ డోర్ నెంబర్ ఎంత, అది ఎప్పుడు ఏమైనా మార్టిగేజ్ పెట్టినారా, లేకుంటే వాళ్ళు
చదువు నా
నీ
ఫేక్ క్రియేట్
చెప్పు.
పేరేమి
చేసినారా అనేది
నీ పేరు చెప్పునా?
ఫస్ట్ చెప్పు, నీ పేరేమి, ఏం జరిగిందని చెప్పు.
ఇంపార్టెంట్ సబ్జెక్ట్. అది చెప్పండి. ఎక్కడ ఇల్లు ఉంది, డోర్ నెంబర్ ఎంత, ఏమో ఎప్పుడు మార్టిగేజ్
మీ ఇల్లు ఏడా?
ఎన్ని సెంట్లది డీటెయిల్స్ చెప్పు.
పేరు చెప్పు.
నేను చెప్తాను.
ఇప్పుడు మార్టిగేజ్ పెట్టినావా లేదా అవన్నీ తెలుసాలి కదా.
చెప్తాను. అదే నిన్న జరిగిన వచ్చిన మీడియా ద్వారా సాయినగర్ 6వ క్రాస్లో 12/3/273 అనే డోర్ నెంబర్ గల షాపులు, దాని ఓనర్ నేను.
అది
యాక్చువల్గా నా పేరు ప్రదీప్, వాళ్ళు దాని ఓనర్ నేనే. బోనాల సుమయ అనే ఆమె నేను మా దగ్గర కొన్నాను అని తప్పుడు ప్రచారం చేస్తుంది. మేము వాళ్ళకి ఇంతవరకు మేము అమ్మని లేదు. ఆ కేసు విషయంగా మాకి వాళ్ళకి మాకి వాళ్ళకి సారీ మాకి వాళ్ళకి జరుగుతున్న డీలింగ్స్ పైన మేము కోర్టుకు వెళ్ళాము.
కాదు, నువ్వు వాళ్ళ దగ్గర అప్పు చేసినావా? అప్పు చేసిన దానికి రాయిచ్చినావా లేదా అది చెప్పు నువ్వు.
లేదు, అప్పు చేసేది వాళ్ళకి మాకి ఫైనాన్షియల్ డీల్స్ ఉంది. వాళ్ళకి దాని బేస్ పైన మేము కోర్టుకు వెళ్ళాము.
లోగో బ్లర్ అవుతుంది భయ,
వాళ్ళు ఇది నాదే ప్రాపర్టీ అని వాళ్ళు ఉన్నారు, దానిపైన మేము కోర్టుకు వెళ్ళామండి.
తిప్పుకో సార్.
అది కోర్టు తీసుకుంటాం.
అంటే నువ్వు అప్పుకు గాను రిజిస్ట్రేషన్ చేయించినావా, మళ్ళీ నా పేరుతో నాకు వెనక్కి ఇవ్వండి అని?
మార్టిగేజ్ పెట్టినా
అప్పుడు కానీ రిజిస్ట్రేషన్ చేసింది కాదు, మార్టిగేజ్ పెట్టుకోమని చేసి ఇచ్చినాం అంతేగాని రిజిస్ట్రేషన్ చేసి హోల్ రేస్ చేసుకున్నారు.
మార్టిగేజ్ అని చెప్తే వాళ్ళు ఫుల్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారా? అది చెప్పు మరి.
అది చెప్పు. నువ్వు ఏదో ఊరికే
అది చెప్పుకోకుండా నువ్వు మార్టిగేజ్ మార్టిగేజ్
అది చెప్పు.
మాకు
అంటే రాజకీయ నాయకులు అంతా ఉన్నారు
సరేలేండి.
నీ పర్సనల్
అట్లా అని చెప్తున్నారు. దాని వాల్యూ ఎంత? Property value
property value వచ్చేసి 3 కోట్లు. అది
నువ్వు ఎంత ఇచ్చినారు వాళ్ళకి డబ్బులు? నీకు ఎంత ఇచ్చినారు?
మార్టిగేజ్ చేసుకున్నందుకు ఎంత ఇచ్చినారు నీకు?
50 లక్షలు.
50 లక్షలు ఇచ్చినారు. మరి ఇప్పుడు నువ్వు వాళ్ళకి డబ్బులు ఇస్తానంటే వాళ్ళు తిరిగి చేసి లేదా?
50 లక్షలు ఇచ్చి తిరిగి చేసేయలేదు.
ఏమంటున్నారు?
చేసేయకుండా వాళ్ళు కోర్టులో కేసు వేశారు. ప్లస్ మమ్మల్ని బెదిరిస్తున్నారు కూడా. సరేలే అని మేము కోర్టు కేసు వేసాం.
ఇప్పుడు వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇస్తామంటుండే వాళ్ళు చేసిలే.
చేసిలేదు. చేసిన మేము చాలామందికి మేమందరూ మేము కలిసాము.
చిన్న సరిగ్గా పట్టుకో.
మాకు వాళ్ళ దగ్గర మాట్లాడిన రికార్డింగ్స్ మా దగ్గరే ఉన్నాయి. మేము కలిసి పోలీస్ జరిగింది.
పోలీస్ స్టేషన్లో ఏమైనా పంచాయతీ జరిగిందా ఇంతకుముందు?
పోలీస్ స్టేషన్ 2 టౌన్ పోలీస్ స్టేషన్లో పంచాయతీ జరిగింది.
ఏ పోలీస్ స్టేషన్లో?
వాళ్ళు కూడా ఇది కోర్టులో ఉంది కేసు అని చెప్పారు. కోర్టులో ఉంది కేసు మాకు కాబట్టి మేము ఇది తీసుకోము, కేసు పెట్టమని చెప్పాము. సరేలేండి కోర్టులోనే చూస్తామని చెప్పారు.
మరి నిన్న మీడియాకి ఎందుకు వచ్చినారు వాళ్ళు?
అది వాళ్ళనే అడగాలి మీరు.
కాదమ్మా, ఇప్పుడు మార్టిగేజ్ పెట్టినావు, మార్టిగేజ్ పెట్టినప్పుడు నువ్వు ఫుల్ మార్టిగేజ్ మామూలు మాట చూసుకోలేదా?
చెప్పండి. సార్ అది రిజిస్ట్రేషన్ చేయించి మళ్ళీ మేము మార్టిగేజ్ అగ్రిమెంట్స్ అవి ఉంటాయి.
ఇక్కడ చూడండి, కెమెరా కళ్ళు చూడండి.
అవన్నీ మేము మాట్లాడుకోవడానికి వాళ్ళని పిలిచాము, కానీ వాళ్ళు రావట్లేదు. మాకు వాళ్ళకి జరుగుతున్నాయి. కానీ ఆ విషయం పైన మేము కోర్టుకు వెళ్ళాము. వాళ్ళే కోర్టుకు వెళ్ళారు, కోర్టు పేపర్స్ కూడా ఉన్నాయి. అది కోర్టులో జరుగుతుంది. ఏమున్నా కానీ కోర్టులో జరుగుతుంది మ్యాటర్. అది వాళ్ళు పబ్లిక్కి ఎందుకు వచ్చారో మాకు తెలియదు.
మొబైల్ ఎందుకు
పబ్లిక్ వచ్చి పొలిటికల్ ఇష్యూగా మారుస్తున్నారు. ఇది పొలిటికల్ వాళ్ళకి మాకు ఏం సంబంధం లేదు.
ఓకే.
సర్లే
ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయి?
ఇష్యూ అయితే కోర్టులో
అట్లా రా ప్రతి అన్న, అట్లా రా.
అందరికీ నమస్కారం.
నిదానం.
డౌన్ చేయబా, కొద్దిగా డౌన్ చేయబా తలబా.
లేదు ఏం లేదు, ఏ తీసుకుని వెళ్తూ
నా పేరు భారతి. నేను సాయినగర్ 6వ క్రాస్లో మా హస్బెండ్, మా పిల్లలతో, ఫ్యామిలీతో కలిసి ఉంటున్నాను.
సరుకులు పట్టుకోరా మనం.
మాకు మా ఇంటితో పాటు
కేవలం పట్టుకుని ప్లేస్ కదా నువ్వు ఊగుదా కెమెరా చెప్పు.
పక్కనే షాప్స్ 12-3-273 అడ్రస్లో
అశ్వత్థన్న.
డౌన్ చేయబా.
3 షాప్స్ ప్లస్ ఒక షాప్ మొబైల్ షాప్కి రెంట్కి ఇచ్చినాము. లాస్ట్ ఇయర్లో అది రిజిస్ట్రేషన్ ఆ షాప్ వాళ్ళకి అయ్యిందని మాకు విషయం తెలిసిన వెంటనే వాళ్ళని మేము అడిగితే అది బోనాల సుమయ, బోనాల షరీఫ్ అనే వాళ్ళ పేర్ల మీద రిజిస్ట్రేషన్ అయినట్టు తెలిసింది. అవ్వకముందు నాకు తెలియదు. అయిన తర్వాత వెళ్ళి వాళ్ళని అడిగితే వాళ్ళు ఇంటికి వచ్చి భార్యాభర్త ఇద్దరూ కూడా, అక్క మేము దాన్ని కొనలేదు ప్రాపర్టీని, అన్న డబ్బులు అడిగినాడు మాకు అప్పుగా, అది ఎక్కడన్నా పెట్టి తీసుకొచ్చే అవకాశం ఉంది అని నేను సలహా ఇచ్చినాను.
ఇంజన్ డౌన్ బాయ్, నువ్వే పైకి పోతాను, డౌన్ చెయ్యి.
అన్న నాకు పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చినాడు.
ఉంది కదా నువ్వు కనిపిస్తుంది.
తర్వాత నేను అన్నకి కొద్దిగా డబ్బులు ఇచ్చినాను.
అన్న నాకు మళ్ళీ తిరిగి డబ్బులు రిటర్న్ చేసిన తర్వాత రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసుకుంటాము అని చెప్పాడు. దానికి సంబంధించిన అగ్రిమెంట్ మీరు ఏం రాసుకున్నారు అని అడిగితే, అగ్రిమెంట్ ఇంకా రాసుకోలేదక్క, ఇంకా నేను అమౌంట్ ఇవ్వలేదు అన్నకి, అమౌంట్ ఇచ్చిన తర్వాత అగ్రిమెంట్ రాసుకుంటాము అని వాళ్ళు చెప్పారు. ఈ ప్రాపర్టీ మీదక్క, మాది కాదని భార్యాభర్త ఇద్దరూ కూడా మా ఇంటికి వచ్చి నాకు చెప్పి, మీరు ధైర్యంగా ఉండండి, ఏం కాదు అని చెప్పి వెళ్ళారు. తర్వాత ఎంత డబ్బులు కట్టాలి మా ఆయన మీకు, మేము దాన్ని చెల్లించేస్తాము, ఇదంతా ఏమో వద్దు అని అంటే వాళ్ళు మేము చెప్తాము అని చెప్పారు. దాదాపుగా కోటి రూపాయలకు పైగా మేము ఇచ్చాము అని డీటెయిల్స్ పంపించారు. ఆ డీటెయిల్స్లో మేము ఇంకా కొంచెం డెప్త్గా అడగగా, ఈ డబ్బులు ఎప్పుడు ఇచ్చారు, ఈ డబ్బులు ఎప్పుడు ఇచ్చారు, అంతా ఒకేసారి ఎప్పుడు ఇవ్వలేదు, సంవత్సరంకి 1,00,000 రూపాయలు ఇచ్చినారు, దానికి 5 రూపాయలు 5.5 వడ్డీలు యాడ్ చేసినారు. ఆ లెక్కన వాళ్ళు ఇచ్చిండే అసలు కంటే కూడా 5 రూపాయలు 5.5 వడ్డీలు వేసి కోటికి పైగా టోటల్స్ చేసి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళే రాసి ఇచ్చినారు మాకు. ఇదంతా కాదు, ఒకసారి కూర్చొని అసలెంతో వడ్డీ 5 రూపాయలు 5.5 వడ్డీలు అంటే కుదరదు, మామూలుగా మాకు ఏదైనా కానీ చేయండి, అసలు మాకు తెలియకోకుండా మీరు అంత నమ్మకంగా ఆయన మీద ప్రాపర్టీ పెట్టాడు, ఆయనకు కూడా తెలియకోకుండా మార్టిగేజ్ బయట శ్రీ సుభిక్ష మ్యూచువల్ కోఆపరేటివ్ సొసైటీలో 60 లక్షలు తీసుకొని వచ్చినారు. 60 లక్షలు తీసుకొని వచ్చి కూడా ఈయనకి ఒకరోజు 50,000, ఒకరోజు 20,000 అట్లా ఇచ్చుకుంటూ వచ్చినారు. ఆ డీటెయిల్స్ అన్నీ వాళ్ళు రాసి ఇచ్చినవే. దానిని బట్టి నేను అడిగితే అంత ఒకసారి కూడా మీరు ఇవ్వలేదు, మీరు ఎట్లా తెచ్చుకుంటారు 60 లక్షలు ఆయన అంత నమ్మకంగా మీ మీద రాసినప్పుడు అంటే, అది మా తప్పక్క, మేము అన్న డబ్బులు ఇస్తాను ఇచ్చేస్తామక్క అని ఏదేదో మాటలు చెప్పి వెళ్ళి తర్వాత పిలుస్తుంటే మాకు ఇంకా డౌట్ ఉన్నాయి దీంట్లో రండి అంటే అసలు రావడం లేదు. ఈ విషయంగా సరే ఫైనల్గా ఒక అమౌంట్ మీకు మీరు ఎంత చెప్తున్నారో మీరు ఎంత ఇచ్చినారో యాక్చువల్గా దానికి బయట మామూలుగా నడుస్తున్నటువంటి వడ్డీతోనే ఇస్తాము అని చెప్పి నేను కూడా లోన్లన్నీ పెట్టుకొని అమౌంట్ రెడీ చేసుకున్న తర్వాత మీరు రండి అంటే మేము రాము, మాకు అట్లా కాదు, మాకంతా ఒకటేసారి కావాలి. ఒక్కొక్కసారి ఒక్కొక్క మాట మాట్లాడాడు. కోటి అన్నాడు, తర్వాత కోటి 10 అవుతుంది అని అన్నాడు. అవన్నీ ఏందో ఒకసారి కూర్చొని మాట్లాడదామంటే రాలేదు. పెద్ద మనుషులను కూడా పంపించినాము, మీరు రావద్దండి, మేము మీ ఇంటికి రాము, నాకు మొత్తం అంతా అకౌంట్లోకి వేస్తే నేను రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేస్తాను, దయచేసి నన్ను ఇబ్బంది పెట్టద్దండి, మీరు అకౌంట్లోకి వేసి నాకు పేపర్ చూపించండి చాలు, నేను క్యాన్సిల్ చేస్తాను మీకు అని దబాయిచ్చి మాట్లాడుతున్నాడు, బెదిరించేది స్టార్ట్ చేసినాడు. తర్వాత తర్వాత నిదానంగా బయట మేము గమనిస్తే మార్టిగేజ్కి సంబంధించి 60 లక్షలు ఆయనే వాడుకున్నాడు. ఆ డబ్బులు ఇచ్చేటప్పుడు కూడా మీకు 1.5 రూపాయి అని చెప్పాడు, కానీ దానికి సంబంధించిన ఆడియో వాయిస్ రికార్డ్ అంతా కూడా ఉంది మా దగ్గర. అవన్నీ మేము వాళ్ళకి ఏం చెప్పలేదు, ఏదో మా అవసరానికి మా ఆయనకి ఇచ్చినాడు కదా అనే ఉద్దేశంతో మేము దాని గురించి ఏమి వాళ్ళకి ఎప్పుడు మాట్లాడలేదు. డైరెక్ట్గా డీల్ చేసేసుకొని ప్రాబ్లం క్లియర్ చేసుకుందామని చెప్పాము. వాళ్ళైతే ఇంతవరకు రాలేదు. మేము ఎప్పుడు ఫోన్ చేసినా మా ఆయనే చేస్తాడు, వాళ్ళకి ఎవరు చేయరు, నేను కూడా చేయను. ఎప్పుడు రా షరీఫ్ మాట్లాడదాము అని అంటే, అన్న నేను రాను, మీరు రావద్దండి, నాకు డబ్బులు వేయండి, ఇవే మాటలే చెప్తున్నాడు. మాకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉండి లాస్ట్కి స్పందనలో ఎస్పీ గారికి కూడా కాల్మనీ కేసు కింద కంప్లైంట్ ఇచ్చాము. అంతకుముందే మా ఆయన పోలీస్ స్టేషన్లో 2 టైమ్ సిఐ దగ్గరికి పోయి కంప్లైంట్ ఇచ్చినప్పుడు వాళ్ళని పిలిపించుకొని మాట్లాడితే, మేము కొనలేదు సార్, ఇంకా కావాలంటే ఇప్పుడు డబ్బులు ఇస్తాము, మాకే కావాలని సిఐ గారితోనే డైరెక్ట్గా మాట్లాడుతున్నారు. ఇట్లాంటిది ఏందన్నా ఉంది అంటే మీరు మీరు మాట్లాడుకోవాలా, ఇట్లా చేయకూడదు మీరు అని ఆయన కూడా వాళ్ళకి చెప్పాడు. మా పెద్ద మనుషుల్ని పిలుచుకొని నేను వాళ్ళ పెద్ద మనుషులతో మాట్లాడతాను సార్ అని సిఐ గారికి మాట ఇచ్చాడు. తర్వాత అసలు రాలేదు, కోర్టుకేసాడు. సో రెండో రిజిస్ట్రేషన్ చేశారు అది ఇది అని చెప్పి కోర్టుకు వేసినాడు. అసలు ఆయనకు మేము అమ్మనే అమ్మలేదు. మా ప్రాపర్టీ ఆయన ప్రాపర్టీని ఆయనకి ఇష్టం వచ్చిన వాళ్ళకి అమ్ముకోవచ్చు. వాళ్ళే వచ్చి చెప్పారు నాకు, మేము కొనలేదు, అన్నకు అవసరం ఉంది అని అనింటే నమ్మకం, మా ఇద్దరి మధ్య నమ్మకం ఉంది కాబట్టి నా పేరు మీదకి పెట్టించుకొని చేసినానని చెప్పాడు. ఆయన వాళ్ళ మదర్ చనిపోయిన 20 రోజుల్లోపే రిజిస్ట్రేషన్ చేసిచ్చాడు. అంటే ఈయన సైకలాజికల్గా బాగా వీక్గా ఉన్న టైంలోనే ఆయన బాగా ప్రెజర్ చేసి చేయించుకున్నాడు. తర్వాత ఒక 4-5 రోజులకి దాన్ని మార్టిగేజ్ చేసి 60 లక్షలు తెచ్చుకొని ఆయన ఎంజాయ్ చేసుకుంటున్నాడు. కానీ ఈయనకి ఇచ్చింది మాత్రం చాలా తక్కువ అమౌంట్ ఇచ్చాడు. ఆ తక్కువ అమౌంట్కి 5 రూపాయలు 5.5 వడ్డీలు యాడ్ చేయడం వలన ఇప్పటికి కోటి ఒక్కొక్కసారి ఒక్కొక్క అమౌంట్ ఇస్తున్నాడు. ఫస్ట్లో 20 లక్షలు అంటాడు, మళ్ళీ 30 లక్షలు అంటాడు, కోటి అంటాడు, కోటి 40 అంటాడు. రీసెంట్గా కూడా వేరే వాళ్ళతో నాకు కోటి 90 అయింది అని చెప్పి పంపిస్తున్నాడు. అవి ఏందో ఒకసారి మా దగ్గర కూర్చొని మాట్లాడండి అంటే వాళ్ళిద్దరూ రావడం లేదు. మీడియా దగ్గరికి ఎందుకు వచ్చినారో, నేను ఆమె బోనాల సుమయ ఎందుకు వచ్చిందో తెలీదు. 65 లక్షలకు మేము ప్రాపర్టీ కొన్నాము అని మాట్లాడుతుంది. మీరు ఎవరైనా బయట ఎంక్వైరీ చేసుకోండి, మా ప్రాపర్టీ 3 కోట్లకు పైన చేస్తుంది. 65 లక్షలకి ఎంత తెలివి తక్కువ వాళ్ళైనా అమ్ముకుంటారా? అది లావాదేవీలు జరిగినప్పుడు జరిగిండేది. సో ఇది దీన్ని వాళ్ళు అడ్వాంటేజ్గా తీసుకొని పూర్తి స్థాయిలో మోసం చేసేకి రెడీ అయిపోయినారు, మోసం చేస్తున్నారు. ఈ మా ఇద్దరి మధ్య గొడవని తీసుకెళ్లి రాజకీయాలకు ఎందుకు పులుముతున్నారో వాళ్ళు మాకు అసలు అర్థం కావడం లేదు. వాళ్ళు చెప్తున్నటువంటి పేర్లు ఏవైతే ఉన్నాయో, అర్బన్ ఎమ్మెల్యేగా ఆయన పేరు మాకు తెలుసు అంతే, మేము ఇక్కడే ఉంటున్నాం కాబట్టి. ఇంకొక పేరు చెప్పారు, అశోక్ అనే పేరు. ఆయన ఎవరో ఏంటో అసలు ఎప్పుడూ కూడా మేము ఆయన ముఖం కూడా చూడలేదు, ఆయన కలిసింది లేదు. ఈ ఇష్యూకి వాళ్ళకి అసలు ఏ సంబంధం లేదు. మరి వాళ్ళని ఎందుకు తీసుకొచ్చారో మాకు తెలియదు. ఇప్పటికీ కూడా మేము ఏం చెప్తున్నాము, వచ్చి సెటిల్మెంట్ చేసుకోండి, ఏదైతే ఉందో అది సెటిల్మెంట్ చేసుకోండి, మాకు అన్యాయం చేయొద్దు, మేము మీకు అన్యాయం చేయము, మీరు ఎప్పుడైనా సరే వచ్చినా మేము రెడీగా ఉన్నామని చెప్తున్నాం.
Right, okay.
ఏం పేరు ఆమె పేరు అక్కడ అవతల?
బోనాల సుమయ, ఆయన భర్త, ఆమె భర్త బోనాల షరీఫ్.
Right, okay. Right, okay.